ఇంచుమించు ప్రతిరోజు సుధాకర్ మానసింటికి రావడం జరుగుతూనే ఉంటుంది. కానీ ఆనాడు మానస రోషంగా ఒక్క మాటైనా మాట్లాడకుండా వచ్చేసిన దగ్గర నుంచి సుధాకర్ మానసింటికి రావడం మానేశాడు. మానస ఎంత ఆరాటపడుతున్నా అభిమానం కొద్దీ తనను తాను అతి కష్టం మీద నిగ్రహించుకుంది మానస. అప్పటికి వారం రోజుల నుంచి సుధాకర్ రావడం లేదు. నిమిషమొక యుగంలాగా అతని రూపే ధ్యానం చేస్తూ గడిపింది మానస. ఇక ఆమె నిగ్రహం సడలిపోయింది. నిరంజని వంకతో బయలుదేరకుండా ఉండలేకపోయింది. దారిలో ఆమెకు సుధాకర్కు నిజంగా కోపం రాలేదు కదా అని అనుమానం వచ్చింది. ఆ ఆలోచనకే వణికిపోయింది. ఆమె సుధాకర్ కోపం కంటే ప్రపంచంలోని ఇంకా ఏ విధమైన కష్టమైనా హాయిగా అనుభవించగలదు. వాలు కుర్చీలో పడుకుని చేతిలో పుస్తకం పట్టుకుని గోడ మీద సాలిగూడు వంక శ్రద్ధగా చూస్తున్నాడు సుధాకర్. అడుగుల చప్పుడుకు తలెత్తి ఎదురుగా దేవతలా ప్రత్యక్షమైన మానసను చూసి దిగ్భ్రాంతి పొందాడు సుధాకర్. నిష్కారణంగా మానస తడబడుతూ, మీ చదువుకు విఘ్నం కలిగిస్తే క్షమించండి, ప్రత్యేకమైన పనుండొచ్చాను, లేకపోతే రాకపోదును అంది. వెనుకటి తన ప్రవర్తనకు లక్ష క్షమార్పణలు దారి పొడుగునా ఆలోచించుకుంటూ వచ్చిన మానస పలికిన మాటలివి. అనవసరమైన ఆమె కంగారుకు సుధాకర్ చిరునవ్వు నవ్వి ఆమెకు కుర్చీ చూపించి, కూర్చోండి, మీ రాక వల్ల నా పనికి విఘ్నమేమిటి? చకోరపక్షి చంద్రుడి రాకకు విసుక్కుంటుందా? ఏ కోపమూ లేకుండా మామూలుగా సుధాకర్ మాట్లాడినందుకు మానస మనసు తేలికపడింది. కుర్చీలో కూర్చుంటూ, వారం రోజుల నుంచి మా ఇంటికి రావడం లేదేం అని అడిగింది. సుధాకర్ మానస కళ్ళల్లోకి ఆప్యాయంగా చూశాడు. ఏడు రోజులైనా అయింది, నాకు ఏడేళ్లైనట్లుగా ఉంది. నాకు ఏడు యుగాలైనట్లుగా ఉంది. మానస నవ్వుతుంటే సుధాకర్ కూడా శృతి కలిపాడు. ఇద్దరి మనసులు ఒకానొక మధుర భావనతో పరవశించాయి. నేను రాని రోజులు మీరు కూడా లెక్కబెట్టుకుంటున్నారన్నమాట తృప్తిగా అన్నాడు సుధాకర్. లెక్కబెడుతోంది రోజులు కాదు, క్షణాలు. నా మీద కోపమొచ్చింది కదూ? మీ మీద కోపమా? ఈరోజే కాదు, ఏనాడు కూడా మీ మీద కోపం తెచ్చుకోగలిగే శక్తి నాకు లేదు. మానస తన మనసులోని అనురాగమంతా తన కళ్ళల్లో కురిపిస్తూ, మరి నాకింత శిక్ష విధించడానికి కారణమేమిటి చెప్పండి అంది. స్వచ్ఛమైన సరోవరంలో అప్పుడే వికసించిన నల్ల కలువ రేకుల్లాంటి ఆమె కళ్ళు అనురాగంతో ఏషద్రక్తిమ ప్రవహించి తన కళ్ళలోకి చూస్తుంటే సృష్టి స్థితికి మూలమైన ఏదో ఒక మహాదివ్య శక్తి తమ మధ్య ప్రవహిస్తున్నట్లుగా అనుభూతి చెందాడు సుధాకర్. నేను విధించిన శిక్ష మీకు కాదు, నాకు నేనే విధించుకున్నాను. మానస నవ్వింది. ఎందుకు? ఏమపరాధం చేశారని? నేను చేసిన అపరాధం మీకు తెలియజెప్పుకోలేనని మిమ్మల్ని తప్పుకు తిరగాలని అనుకుంటున్నాను. నా అపరాధాన్ని మీరు క్షమించలేరని నాకు తెలుసు. ఈ మాటలను సుధాకర్ గంభీరంగా అన్న మానస నవ్వులాటగా తీసుకుంది. మీరు అపరాధం చేస్తారనేది నేను నమ్మను. భగవంతుని పరమైన దుర్గుణాలు కూడా పవిత్రమైపోతాయట.
అలా మీరు చేసే అపరాధం కూడా సత్కార్యమైపోతుంది. అయ్య బాబాయ్ మానసాదేవి, నన్ను భగవంతుడితో పోల్చి లోకంలో భగవంతుడికి విలువ లేకుండా చేస్తారా? మానస కనురెప్పలు వాల్చుకుంది. నేను మాట్లాడేది లోకం విషయం కాదు, నా సంగతి. సుధాకర్ కంఠంలో నుండి అప్రయత్నంగా ఆవేదనా సూచకమైన మూలుగు వెలువడింది. మానస కంగారుగా లేచి సుధాకర్ నుదుటి మీద చేయి వేసి, అదేం ఒంట్లో బాగాలేదా అంది. మానస సుధాకర్ల నడుమ ఈ మాత్రపు చనువుకిదే ప్రారంభం. న్యాయాన్యాయాల సంఘర్షణలో వేడెక్కిన అతని నుదుటిపై మానస చేయి అమృతధారలు వర్షించింది. ఎందుకనో అతనికి ప్రప్రథమంలో మానసను ముసల్దానిగా భావించి తాను చేయి పట్టుకుని తీసుకువెళ్లడం గుర్తొచ్చింది. ఆ క్షణంలో అతడు తన మనస్సంక్షోభాన్నంతా మరిచిపోయాడు. తన నుదుటిపైనున్న మానస చేతి మీద తన చేతి నుంచి మృదువుగా నొక్కుతూ, నా బ్రతుకు వ్యర్థం కాదు అనుకోవడానికి ఈ ఒక్క దివ్యక్షణం చాలు మానస అన్నాడు. కొద్ది క్షణాల వరకు అతడు తన చేయి తొలగించుకోలేకపోయాడు. మానస కూడా తన చేతిని వెనక్కు తీసుకోలేదు. అంతలో సుధాకర్ మత్తులోంచి మేల్కొని మానస చేతి మీద నుండి తన చేతిని తొలగించి, ఇంతకు మీరొచ్చిన ప్రత్యేకమైన పనేంటి? మానస ఇంకా తన కలలోంచి మేలుకోలేదు. మేల్కొనడం ఆమెకిష్టం లేదు కూడా. సుధాకర్ సంభాషణ మార్గాన్ని మరలించడంలో చేసేది లేక నిరంజని తనకు రాసిన ఉత్తరం సుధాకర్ చేతికిచ్చి, ఇది చూపించడం కోసం వచ్చాను అంది. ఆ ఉత్తరం చదువుతూనే సుధాకర్ ముఖం రక్తపు బొట్టు లేకుండా తెల్లగా పాలిపోయింది. అది చూసి మానస తెల్లబోతూ, అదేం మీరెంతో సంతోషిస్తారని భావించాను. నాకు చాలా సంతోషమే. మీకెలా ఉంది? నాకెంతకంటే సంతోషకరమైన వార్త ఉండదు. కానీ మీరెందుకు అలా అయిపోయారు? సుధాకర్ తన మనసులోది చెప్పాలని మానస ముఖంలోకి చూశాడు. ఆమె కళ్లల్లో తన కళ్ళు కలవగానే అతని గొంతు పూడిపోయింది. చివరకు ఏదో గుర్తుకొచ్చింది, మీకిప్పుడేం చెప్పలేను. కానీ ఎప్పుడో ఒకనాడు నాకు నేను బ్రతుకులో ఆసక్తి లేకుండా చేసుకోగలిగినాడు మీకన్నీ వివరంగా చెప్తాను. ఇప్పుడేమీ అడక్కండి అన్నాడు. మానస మనసంతా వ్యాకులమైంది. ఆమెకంతా అయోమయంగా ఉంది. మాట్లాడాలని ప్రయత్నించేలోగానే సుధాకర్ లేచి చెప్పులు తొడుక్కుని, రండి మీ ఇంటి దగ్గర దింపొస్తాను. నేను మంచివాణ్ణి కాదు. మీరు మా ఇంట్లో ఎక్కువ కాలం గడపడం మీకు క్షేమం కాదు అన్నాడు. మానస కదలలేకపోతోంది. అతనితో ఏవేవో చెప్పాలని ఆమె మనసు ఆరాటపడుతోంది. కానీ అప్పటికే సుధాకర్ గది బయటకొచ్చేశాడు. మానసకు కోపమొచ్చి తనతో రానక్కర్లేదు అందామనుకుంది. కానీ ఆ కొద్దిసేపైనా లభించే అతడి సాహచర్య భాగ్యాన్ని వదులుకోలేక అతని వెంట బయలుదేరింది. పోస్ట్ మ్యాన్ సుధాకర్కు రెండు కవర్లు అందించాడు. ఒకటి మానస దగ్గర నుంచి. వెంటనే విప్పాడు సుధాకర్. సుధాకర్ గారు, నా సాహసాన్ని మన్నించగలరా? వణుకుతోన్న నా చేతితో స్థిరంగా ఈ అక్షరాలు రాయగలగడం కష్టంగా ఉంది. నన్ను ఎందుకిలా అయోమయంలో ఉంచుతున్నారు? అమృత భాండాన్ని పెదిమల వద్దకు తెచ్చి అందించడానికి ఎందుకు సందేహిస్తున్నారో అర్థం చేసుకోలేకపోతున్నాను.
ఒకవేళ నేనే పొరపాటుగా అర్థం చేసుకోవడం లేదు కదా? క్షమించండి. ఈ అయోమయావస్థ కన్నా ఎంత చేదైనా యథార్థం తెలుసుకోవాలనుంది. మీ సమాధానం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాను. అదృష్టవంతురాలనైతే మా అమ్మతో మాట్లాడతాను. మీ పాదసేవకు అర్హురాల్ని కాలేని నిర్భాగ్యురాలనైతే ఇక మీద మిమ్మల్ని విసిగించను. తప్పక సమాధానం రాయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మరొక్కసారి నా సాహసానికి క్షమించమని ప్రార్థిస్తున్నాను. మానస. తన కన్నీళ్లతో అక్షరాలు అలుక్కుపోయి సరిగ్గా చదవడానికి వీలు కానంత వరకు సుధాకర్కు తన కన్నుల వెంబడి నీరు స్రవిస్తుందని గాని, తాను పదే పదే అదే ఉత్తరాన్ని అర్ధరహితంగా చదువుతున్నానని గాని తెలియనే తెలీదు. ఎదురు చూస్తున్నా, తప్పించుకుందామని ప్రయత్నిస్తున్నా భయంకర ముహూర్తం వచ్చేసింది. ఇక తన బంగారు కల కరిగిపోవడానికి ఎక్కువ వ్యవధి లేదు. ఒక నీరసభావం సుధాకర్ను కమ్ముకుంది. అతని చేతుల నుండి అప్రయత్నంగా మానస ఉత్తరం కిందకు జారిపోయింది. శూన్యంగా చూస్తున్న అతని దృష్టిపదంలోకి రెండవ ఉత్తరం వచ్చింది. అది ధర్మారావు రాశాడు. ఆ ఉత్తరం విప్పుతుంటే సుధాకర్ గుండె దడదళ్లాడింది. డియర్ సుధా, నిరంజన్ వల్ల సమస్తము తెలుసుకున్నాను. నేనెప్పుడూ నీ స్నేహానికి గర్విస్తుండేవాణ్ణి. ఈనాటికి నువ్వు నా స్నేహితుడివైనందుకు నేను తల వంచుకునేలా ప్రవర్తిస్తావా? ఎందుకింత పిరికివాడివైపోతున్నావు? నీ అనురాగం నీ ప్రియురాలి మూర్ఖత్వాన్ని కరిగించలేందైనప్పుడు దానికి విలువేముంది? నాలుగు జీవితాలు తమ అదృష్ట నిర్ణయం కోసం తహతహతో నిరీక్షిస్తున్న తరుణమిది. ఇక తాటస్థ్యాన్ని వహించకు. లే, అనంతమైన నీ ప్రణయవాహినిలో మానస హృదయంలో పేరుకున్న కులభావ మాలిన్యాన్ని కడిగే నీ ప్రయత్నంలో విజయం కలగాలని ఆశిస్తున్నాను. నీ వ్యక్తిత్వంలో నాకు అపారమైన విశ్వాసం. నీ గౌరవానికి భంగం కలగకుండా ఎంతవరకు మనమాడిన నాటకాన్ని ముగించే భారాన్ని నీ మీదనే ఉంచుతున్నాను. నా విశ్వాసాన్ని ఒమ్ము కానివ్వని నమ్ముతున్నాను. నీ ధర్మారావు. ధర్మారావుకు చేతులెత్తి నమస్కరించాలనిపించింది సుధాకర్కు. తాను పాల్పడిన నీచాన్ని ధర్మారావే మానసకు వ్యక్తం చేసుంటే తన గతి ఏమై ఉండేది? చిరస్థాయిగా మానస దృష్టిలో ఒక మోసగాడై ఉండేవాడు. ధర్మారావు తనను విశ్వసించినందుకు తన విధిని నిర్వర్తించాలి. సుధాకర్ అనుభవిస్తున్న భావ తీవ్రతకు చిహ్నంగా అతని చేతిలో ఉత్తరం ముక్కలు ముక్కలై కిందకు రాలింది. పోస్ట్ మ్యాన్ కోసం తన గది కిటికీలోంచి బయటకు చూస్తోన్న మానసకు సుధాకర్ రాక సంతోషాన్ని, సంభ్రమాన్ని కలగజేసింది. ఎప్పుడు సుధాకర్ వచ్చాడని తెలియగానే శరవేగంతో అతన్ని ఎదుర్కొని తగు మర్యాదలతో ఉక్కిరిబిక్కిరి చేసే మానస ఈనాడు గదిని వదిలి రాలేకపోయింది. ఆమె హృదయ స్పందన తీవ్రమైంది. శరీరమంతా చెమటలు కమ్ముకున్నాయి. లేవబోయేసరికి కాళ్లు వణికాయి. తూలి కుర్చీలో కూలబడి తిరిగి లేవలేకపోయింది. అన్నపూర్ణమ్మగారు సుధాకర్ను సాదరంగా ఆహ్వానించి కుశలమడిగి లోపలకు పోబోయారు. సుధాకర్ మానస ఎప్పట్లా తన దగ్గరకు రాకపోవడాన్ని గమనించాడు. అందుకు కారణం కూడా ఊహించాడు. జాలితోనూ ఆవేదనతోనూ అతని మనసు సుడులు తిరిగింది.
ఇది మంచిదే అయింది. మానస ఎదురుగా ఉంటే తన మాటలతో ఆమెపై పిడుగులు కురిపించడం తనకు సాధ్యమయ్యేది కాదు. పోబోతున్న అన్నపూర్ణమ్మగారిని ఆపి మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను అన్నాడు. ఆమె ఆశ్చర్యంగా చూశారు. ఆ చూపులను తప్పించుకుంటూ తల వంచుకుని లోగుంతకతో, మానస ఎప్పుడూ నన్ను నా కులాన్ని గురించి ప్రశ్నించలేదు. ఆమె నన్ను బ్రాహ్మణుడిగా భావిస్తుందని తెలిసే కొన్ని కారణాల వల్ల నిజం చెప్పలేకపోయాను. ఈనాడు నిజం చెప్పవలసిన అవసరం వచ్చింది. మేము హరిజనులం. ఈ సంగతి మానసతో చెప్పండి. చేతులు మోడ్చి ఆమె క్షమాపణలు అర్థిస్తున్నానని చెప్పండి. ఆమె నన్ను క్షమించగలిగితే ఆమె ఆజ్ఞను సర్వదా బద్ధుణ్ణని తెలియజేయండి అని పాఠం అప్పచెబుతున్నట్లు పలికి తలైనా ఎత్తకుండా సమాధానం కోసమైనా ఎదురు చూడకుండా పారిపోయాడు. అన్నపూర్ణమ్మగారు విభ్రాంతితో వెలవెలపోయారు. ఆమెలో ఆలోచించే శక్తి కూడా లేకపోయింది. మానస ఈ దెబ్బకెలా తట్టుకోగలదో ఆమె ఊహించలేకపోయారు. దిగులుగా మానస గదిలోకి నడిచారు. మానస తన గదిలోనే పరుపు మీద వాలి ఊహల్లో తేలిపోతోంది. సుధాకర్ వస్తాడు. తను కనపడదు. అమ్మను అడుగుతాడు. అమ్మ తన గది చూపిస్తుంది. లోపలికొస్తాడు. పరధ్యానంలో ఉన్న తన కళ్ళు అతని బలమైన చేతులతో మృదువుగా మూసేస్తాడు. కలలోనైనా ఊహా మాత్రంగానైనా తనను పరవశింపజేసే ఆ స్పర్శను తను గుర్తించడం కష్టం కాదు. నెమ్మదిగా నా దేవత అని అతని చేతులు తొలగించి వేస్తుంది. అతడు వంగి తన చెవిలో తమ వివాహ నిర్ణయాన్ని గురించి చెబుతూ చేతులతో తనను చుట్టేస్తాడు. అంతలో అమ్మొస్తుంది. మానస అన్న అన్నపూర్ణమ్మగారి పిలుపుతో ఉలికిపడి ఈ లోకంలోకొచ్చింది మానస. సంభ్రమాన్ని సర్దుకుంటూ, ఏమమ్మా సుధాకర్ గారు నన్ను రమ్మంటున్నారా అంది. అన్నపూర్ణమ్మగారు నిర్లిప్తంగా, లేదమ్మా ఆయన వెళ్ళిపోయారు అన్నారు. మానస బిత్తరపోయి చూసింది. నాతో మాట్లాడి వెళ్లారు అన్నారు అన్నపూర్ణమ్మగారు. మానస ముఖం ఎర్రబడింది. సిగ్గుగా బెదురుగా అన్నపూర్ణమ్మగారి మొహంలోకి చూసింది మానస. అన్నపూర్ణమ్మగారు మానస దగ్గరగా వచ్చి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని తల నిమురుతూ నుంచున్నారు. కొద్ది క్షణాలాగి మానస నిగ్రహించుకోలేక, ఏం మాట్లాడారమ్మా అంది. అన్నపూర్ణమ్మగారి గొంతు వణికింది. సుధాకర్ గారు ఏ కులస్తులు మానస? మానస బిత్తరపోయింది. పిచ్చిగా తల్లివంక చూస్తూ, నిరంజని బ్రాహ్మణుల పిల్ల, ఆమె అన్న బ్రాహ్మణుడు కాకేమవుతాడు అంది. నిరంజని తను బ్రాహ్మణ్ణని నీతో చెప్పిందా? మానసకు ప్రపంచమంతా గిరున తిరుగుతున్నట్లు తోచింది. ఏంటిది? ఏం జరుగుతోంది? నిరంజని బ్రాహ్మణుల పిల్ల కాదా? తను ఆమె బ్రాహ్మిణి అని భావించి ఒకటికి పదిసార్లు ఆ అర్థం వచ్చేలా మాట్లాడినప్పుడు కూడా తాటస్థ్యం వహించడానికి కారణమేమిటి? తాను ఎన్నిసార్లు ఆహ్వానించినా భోజనానికి రాకపోవడానికి, తనను ఎన్నడూ భోజనానికి ఆహ్వానించకపోవడానికి ఇదే కారణమా? మరి సుధాకర్? అవును, అతను కూడా ఎప్పుడూ కులాన్ని గురించి ప్రస్తావించలేదు. అంతులేని అభిమానాన్ని వ్యక్తపరుస్తూ కూడా సుధాకర్ తనకు దూరంగా ఉండడానికి ఇదే కారణమా? భగవాన్! మానసకు కళ్ళు తిరుగుతున్నాయి. ఆమెది బేలగుండె. అల్లారు ముద్దుగా ఆడింది ఆటగా పెరిగిన ఆ యువతి ఏమాత్రపు ఉద్వేగాన్ని భరించలేదు.
సుధాకర్ ఎంత నిగ్రహించుకున్నా వ్యక్తం కాకమానని అతని అనురాగం మీద నమ్మకంతో సాహసించి అతనికి ఉత్తరం రాసింది. కానీ అది పోస్టు చేసిన మరుక్షణం నుంచి అంతులేని ఆరాటాన్ని అనుభవిస్తోంది. ఈనాడు సుధాకర్ స్వయంగా తమ ఇంటికి రావడంతో వివిధ భావ సంఘర్షణలతో అనిర్వచనీయమైన ఉత్కంఠతతో ఆమె మస్తిష్కం వేడెక్కింది. దానికి పైగా అన్నపూర్ణమ్మగారి మాటలతో ఆమెకేదో మైకం ఆవహించినట్లయింది. అన్నపూర్ణమ్మగారు జాలిగా మానస తల నిమురుతూ ప్రారంభించారు. సుధాకర్ గారు పంచమ కులస్తులట. ఆయన నీతో. అన్నపూర్ణమ్మగారి వాక్యం పూర్తి కాకుండానే మానసకు స్మృతి తప్పిపోయింది. మానస విపరీతంగా బాధపడొచ్చునని ఊహించింది. కానీ మరీ ఎంతగా స్పృహ తప్పిపోతుందని అనుకోలేదు. కంగారుగా నౌకర్ను కేకేసి డాక్టర్ దగ్గరకు పంపించారు. మానసకు స్మృతొచ్చి కళ్ళు తెరిచేసరికి ముందుగా దైన్యం గూడు కట్టుకునున్న అన్నపూర్ణమ్మగారి ముఖం కనిపించింది. ఆ ముఖం వంక చూడలేక మానస తల తిప్పుకుంది. అన్నపూర్ణమ్మగారు ఆప్యాయంగా మానస తలను తన వైపు తిప్పుకొని ఎలా ఉందమ్మా అన్నారు. నన్ను క్షమించగలవమ్మా? నా మూర్ఖత్వంతో అమృతమూర్తివైన నిన్ను కూడా మైలపరిచాను, జాలిగా బాధగా అంది మానస. ష్, అనవసరంగా మాట్లాడుకు. ధర్మారావు గొంతు విని ఎదురుగా చూసింది మానస. తన మంచం పక్కనే కుర్చీలో కూర్చునున్నాడు. బావా! అత్తయ్య వైరిస్తే వచ్చాను, విశ్రాంతి తీసుకో. అత్తయ్య, మానసకు జ్వరం నూట మూడు డిగ్రీలుంది, ఎక్కువ మాట్లాడనీయకు. కాని మానస ఆగలేదు. అత్తకు బుద్ధి చెప్పి కోడలు గడ్డి తిందట. నన్ను నేను ఏ విధంగా శిక్షించుకోవాలో చెప్పవా బావా? ఇప్పుడు శిక్ష అనుభవించవలసినంత మహాపరాధం ఏదీ నువ్వు చేయలేదు. అయినా ఇప్పుడు నీకు నువ్వు విధించుకున్న ఈ శిక్ష నీ పొరపాటుకు వెయ్యి రెట్లు ఎక్కువైంది. ఇంకా మాట్లాడకు మానస, లాలనగా అన్నాడు ధర్మారావు. వద్దు బావా, నన్ను మాట్లాడిని, నాలాంటి వాళ్ళు చావరులే, కసిగా అంది మానస. అన్నపూర్ణమ్మగారు చటుక్కున మానస నోరు మూసి, నా కంఠంలో ప్రాణం ఉండగా అలాంటి మాటలు మాట్లాడకు మానస అన్నారు. నా మాట వినవా మానస? ఆజ్ఞాపిస్తున్నట్లు లాలనగా అన్నాడు ధర్మారావు. మానస కొన్ని క్షణాలు మాత్రమే ఊరుకుంది. బావా, నువ్వు తొందరపడకుండా వెనక ముందు ఆలోచించి అన్ని విషయాలు తెలుసుకుని నీకు న్యాయమని తోచిన మార్గాన్ని ఎన్నుకున్నావు. నేను వెర్రి వ్యామోహంలో కళ్ళు మూసుకుపోయి నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నమైనా చేయలేదు. ఇంతటి నీచురాల్ని నువ్వెలా క్షమించగలవు బావా? ధర్మారావు మానస రెండు చేతులు పట్టుకుని, మానస బంగారు తల్లి, నువ్వు వెర్రిపిల్లవమ్మా. అప్పుడే కళ్ళు తెరిచిన పసిపాప వంటి నిర్మల మూర్తివి. నీ తప్పేమీ లేదు, ఎవరి తప్పు లేదు. ఇది చాలా సాధారణ విషయం. దీనిని తేలిగ్గా తీసుకో మానస, స్థిమితపడు అన్నాడు. కాని మానసకు జ్వరం మరింత తీవ్రమైంది. మధ్య మధ్య స్మృతి కూడా కోల్పోతోంది. స్మృతి లేని సమయాల్లో ఆమె పెదిమలు నిరంతరము సుధాకర్ అన్న నాలుగు అక్షరాల్ని ఉచ్చరించేవి. ఈ పరిస్థితి చూసి ధర్మారావు సుధాకర్ను పిలుచుకునొచ్చాడు. సుధాకర్ పిచ్చివాళ్లా ఉన్నాడు. ప్రలోభానికి లొంగిపోయి స్వార్థపరత్వంతో ఆ అమాయక నిర్మలమూర్తినింతటి దారుణహింసకు పాల్పడజేసినందుకు అతడు కుమిలిపోతున్నాడు.
మానసకప్పుడే కొద్దిగా తెరిపి కలిగింది. ఎదురుగా సుధాకర్ కనబడగానే అరక్షణం ఆమె ముఖం వెలిగింది. కానీ మరుక్షణమే అంతటి జ్వర తీవ్రతలోనూ ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. విసురుగా తల తిప్పుకుంది. సుధాకర్ ముఖం వాలిపోయింది. తన తల దగ్గర కూర్చున్న అన్నపూర్ణమ్మ గారితో మానస కర్కశంగా, అమ్మా, నా వాళ్ళు తప్ప ఇక్కడెవరూ ఉండక్కర్లేదు అంది. ధర్మారావు సుధాకర్ వంక చూశాడు. సుధాకర్ తల వంచుకుని గదిలోంచి బయటకు నడిచాడు. అడుగుల చప్పుడు దూరమైన తర్వాత మానస అడిగింది, వెళ్ళిపోయాడా? ఆ, జాలిగా అన్నాడు ధర్మారావు. మళ్లీ మానసకు స్పృహ తప్పింది. అన్నపూర్ణమ్మ గారు, ధర్మారావు, నా మానసును దక్కించుకునే ఉపాయమేదీ లేదా అన్నారు. ధర్మారావు దిగులుగా నిట్టూర్చాడు. ఒక మార్గం ఉందత్తయ్య, కానీ నువ్వేమంటావో? అన్నపూర్ణమ్మగారు ఆందోళనగా, చెప్పు ధర్మా, నా బిడ్డ కోసం నేను ఏమైనా చేస్తాను అన్నారు. మానస సుధాకర్ల వివాహానికి నువ్వు అనుమతిస్తే మానస బయటపడచ్చు. ఓస్, ఇంతేనా? నేను అభ్యంతరం చెప్పిందెప్పుడు? మానస సుధాకర్ల వివాహాన్ని నేను సంతోషంగా ఆమోదిస్తాను. ధర్మారావు ఆశ్చర్యంగా మేనత్త వైపు చూశాడు. ఆమె ముఖం నిర్మలంగా ఉంది. ఆమె ఈ మాటలు మనసారానే అంటున్నారు. డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చిన కొంతసేపటికి మానస మళ్లీ కళ్ళు తెరిచింది. అన్నపూర్ణమ్మగారు ఆమె తల నిమురుతూ, మానస పిచ్చి తల్లి, నీ మనసు పాడు చేసుకోకు. నువ్వు సుధాకర్ గారిని వివాహం చేసుకోవడానికి నేను హృదయపూర్వకంగా అంగీకరిస్తున్నాను అన్నారు. మానస ఏడుస్తున్నట్లు నవ్వింది. అమ్మా, నువ్వు ఆ విషయం మాట్లాడకు. అతని పేరు నా దగ్గర ఎత్తకు. ఒకనాడు బావ వివాహ నిర్ణయం విన్నప్పుడు నువ్వెంత ఆవేదన అనుభవించావో నేను మర్చిపోలేదు. నా మీద ప్రేమతో నువ్వు నీ నియమాలు సడలించుకోవచ్చు, కానీ నేనంత బలహీనురాల్ని కాదు. అత్యంత నీరస స్థితిలో ఇన్ని మాటలు మాట్లాడి మానస ఆయాసపడసాగింది. అన్నపూర్ణమ్మగారు నిస్సహాయంగా ధర్మారావు వంక చూశారు. ధర్మారావుకు మెరుపులా ఒక ఆలోచన తట్టింది. మానస దగ్గరకొచ్చి, మానస, మిగిలిన సంగతులన్నీ పోని, నీకు అత్తయ్య అంటే ఇష్టమే కదూ అన్నాడు. మానస అదొకలా నవ్వి, ఇది ఒక ప్రశ్నేనా? నీకేమైనా అనుమానంగా ఉందా? ఎంత మాత్రమూ లేదు, అందుకనే చెప్తున్నాను. ఒకసారి అత్తయ్యని చూడు. ఈ వారం రోజుల నుంచి తిండి తిప్పల్లేకుండా బెంగ పెట్టుకుని నీ మంచం దగ్గరే కూర్చుంది. నీకింకా తగ్గకపోతే ముందు అత్తయ్యకేమైనా కావచ్చు. నీకు మీ అమ్మ మీద ఏమాత్రం ప్రేమున్నా ముందర నువ్వు బాగుపడాలి. నువ్వు మిగిలిన ఆలోచనలన్నీ వదిలి ప్రశాంతంగా ఉండకపోతే నీ జబ్బు నయం కాదు. నీ జబ్బు నయం కాకపోతే అత్తయ్య ఏమవుతుందో. మానస గుండె జల్లుమంది. ఆమె మనసులోని భయం ఆ కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది. ధర్మారావు మంత్రం అద్భుతంగా పనిచేసింది. ఆ తర్వాత రెండు రోజులకే జ్వరం తిరుగుముఖం పట్టింది. మూడో రోజున నార్మల్కొచ్చింది. అకస్మాత్తుగా సుధాకర్ గొంతు వినిపించి మానస శరీరంలోని ప్రతి అణువు వ్యగ్రత వహించింది. మానసకెలా ఉందండి? కొంచెమైనా కోలుకుందా? ధర్మారావు బావ గొంతు సమాధానమిచ్చింది. ఆ, ఇవాళ నార్మల్కొచ్చింది, పర్వాలేదు, ఇక కోలుకోవచ్చు.
సుధాకర్ తన దగ్గరకు వస్తాడని కొంచెంసేపు ఎదురు చూసింది మానస. అతడు రాలేదు. ఏదో ఉడుకుమోత్తనం మనసును కొతకొతలాడించగా పక్క మీద నుంచి లేస్తే తూలిపోయే ఆ పరిస్థితుల్లో హాల్లోకొచ్చి సుధాకర్ వంక క్రూరంగా చూస్తూ, అడ్డమైన వాళ్ళు నా ఆరోగ్యం గురించి కనుక్కోనక్కర్లేదు. సంస్కారాల ముసుగులతో జరిపే పైశాచిక కృత్యాలను చూస్తూ కూర్చోవడానికి ఇక్కడ వెంగళప్పులెవరూ లేరు. మాది ఉత్తమ బ్రాహ్మణ వంశం. మాలమాదిగల రాకతో మా ఇల్లు అపవిత్రం కావడం నాకు ఇష్టం లేదు అంది. సుధాకర్ వంచిన తల ఎత్తలేదు. అన్నపూర్ణమ్మ గారు నిర్ఘాంతపోయారు. ధర్మారావు నిస్సహాయంగా సుధాకర్ వంక మానస వంక జాలిగా చూశాడు. విసురుగా వెనక్కు తిరిగిన మానస కళ్ళు తిరిగి తూలి పడబోతూ అబ్బా అంది. సుధాకర్ గబుక్కున లేచి పడబోతున్న ఆమెను పొదివి పట్టుకున్నాడు. ఛీ, నన్ను ముట్టుకోవద్దు చేదరించుకుంటూ గర్జించింది మానస. ధర్మారావు తొందరగా అక్కడికొచ్చి మానసను తాను అందుకొని లోపలికి తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టి సుధాకర్ దగ్గరకొచ్చాడు. సుధాకర్ తలెత్తి, క్షమించు ధర్ము, వెళుతున్నాను అన్నాడు. ధర్మారావు హృదయం ద్రవించిపోయింది. దుర్భర విషాదం తాండవమాడే సుధాకర్ ముఖంలోకి చూడలేకపోయాడు. అనునయించడానికి మాటలు దొరక్క అతని భుజంపై చేయి వేసి నొక్కాడు. సుధాకర్ బెరుగ్గా చేతిని తొలగించబోయాడు. కానీ ధర్మారావు అతని భుజాన్ని ఆప్యాయంగా నొక్కిపట్టి, నేను సుధా అన్నాడు. సుధాకర్తో పాటు ధర్మారావు కూడా బయటకొచ్చాడు. సుధాకర్ దీనంగా ధర్ము అని ప్రారంభించి మాటలు దొరకక ఆగిపోయాడు. ధర్మారావు అతని భుజం ఆప్యాయంగా తడుముతూ, దిగులు పడకు సుధా, ఒక విషయం నీకు చెబుతున్నాను నమ్ము. మానస నిన్ను హృదయపూర్వకంగా ఆరాధిస్తోంది అన్నాడు. సుధాకర్ బరువుగా నిట్టూర్చి, ఆ సంగతి నాకు తెలుసు ధర్ము, అలా కాకపోతేనే బాగుండేది అని కోరుకుంటున్నానిప్పుడు అన్నాడు. ధర్మారావు సుధాకర్ చేతిని తన చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా, నువ్వేం దిగులు పడకు సుధా, కొన్నాళ్లు ఓపిక పట్టు. నాకు మా అత్తయ్య విశిష్ట వ్యక్తిత్వంలో నమ్మకం ఉంది. ఆవిడ అమృతమూర్తి. ఈ కథను సుఖాంతం చేయగలిగే సామర్థ్యం ఆవిడకే ఉంది, చేస్తుంది కూడా అని గుడ్ నైట్ చెప్పి వెనక్కొచ్చేశాడు. వచ్చి రాగానే ముందు చప్పుడు కాకుండా మానస గదిలోకి వెళ్ళాడు. మానస తలదిండు పూర్తిగా తడిసుంది. కనురెప్పలు ఉబ్బున్నాయి. ధర్మారావు కంగారుగా మానస దగ్గరకొచ్చి ఆమె కళ్ళు తుడిచేసరికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ధర్మారావు ఆమె తలదిండు మార్చి, మానస, ఎందుకు నిన్ను నువ్విలా చిత్రవద చేసుకుంటున్నావు అన్నాడు. మానస సమాధానం చెప్పలేదు. కొంతసేపాగి ధర్మారావు మళ్ళీ అన్నాడు, నీకీవాళే నార్మల్కొచ్చింది. అలా ఏడిస్తే మళ్ళీ జ్వరం రాదు. వస్తేనేం బావా, చచ్చిపోతానా? అంత అదృష్టవంతురాలనా? ఎప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ ఆవేదన అనే మాటకి అర్థం తెలియకుండా పెరిగిన మానస ఈ విధంగా మాట్లాడడం అతను సహించలేకపోయాడు. అదిగో మళ్ళీ అత్తయ్య ముఖం చూడు. ఎందుకు ఆ అమ్మకు నాలాంటి కూతురు ఉండడం కన్నా లేకపోవడమే మంచిది, విరక్తిగా అంది మానస. ఇంకా మానసతో మాట్లాడి ప్రయోజనం లేదని తెలిసి యువతలకొచ్చేశాడు. మానసకు జ్వరం పూర్తిగా తగ్గింది. అన్నపూర్ణమ్మ గారు తన ఇష్టదైవానికి మనసారా నమస్కరించి సంతృప్తిగా నీరాజనం సమర్పించుకున్నారు.
ఆ రోజు తమ ఇంటి ప్రాంగణంలోని పూల మొక్కల మధ్య నిరాసక్తంగా అటు ఇటు తిరుగుతోంది మానస. అంతలో కలలోనైనా తనకు నూతనోత్తేజాన్ని కలిగించే కంఠధ్వని వినిపించి మానస చటుక్కున ఆగిపోయి శ్రద్ధగా వినసాగింది. అయితే పూర్తిగా తగ్గినట్లేనా? ఆ తగ్గింది బాబుగారు. కానీ ఆ అమ్మేటో ఇదివరకలా లేరు. ఎప్పుడూ దిగులుగుంటారు. ఎప్పుడూ నవ్వుతుండే ఆమె ముఖాన నవ్వే కానరాడం లేదు. ఈ గొంతు తమ నౌకరు వెంకయ్యది. ధర్మారావు వెళ్ళిపోయాడా? ఆ ధ్వని వినవచ్చిన దిక్కుగా ఎత్తైన కాంపౌండ్ గోడవంక ఒళ్ళంతా కళ్ళు చేసుకు చూసింది మానస. తన తీవ్ర భావన ఆ ఇటుక ముక్కలలో తన దివ్యమూర్తి ప్రతిబింబాన్ని చూపిస్తోందని భ్రమ కాబోలు. లేదు బాబు, యాడికో ఎల్లిండ్రు, కూసింతసేపులో రావచ్చు. ఒక పనిచేస్తావా? చెప్పండి బాబు. మానసకు సాహిత్యమంటే ఎంతో అభిరుచి. ఈ నవలలు ధర్మారావుకిచ్చి మానసకీమని చెప్పు. వీటి సహాయంతో ఆమె తన దిగులు కొంతవరకు మరిచిపోవచ్చు. అట్టాగే బాబు. జాగ్రత్తగా ఇయ్యి. ఇందా ఏమైనా కొనుక్కో. దండాలు బాబు. ఇక మాటలు వినిపించలేదు. మానస తూలుతూ లోపలికొచ్చేసింది. ఆ సాయంత్రం చేతిలో నవలలతో మానస గదిలోకొచ్చాడు ధర్మారావు. మానస, బొత్తిగా ఏం తోచకుండా ఉన్నావు, ఇవి చదువుకో, కాస్త కాలక్షేపంగా ఉంటుంది. మానస ధర్మారావు ముఖంలోకి చూస్తూ కొన్నావా అంది. ధర్మారావు గతుక్కుమని మానస ముఖంలోకి పరిశీలనగా చూసి, లేదు, ఒక స్నేహితుడిచ్చాడు అన్నాడు. నా గదిలో వాటినుంచకు బావా, కావాలంటే నీ గదిలో పెట్టుకో, లేకపోతే అవతల పారే. ధర్మారావు తెల్లబోతూ నీకు తెలుసా అన్నాడు. మానస ముఖం తిప్పుకుంది. ధర్మారావుకి ఇక ఏం మాట్లాడేందుకు సాహసం లేక యువతలకొచ్చేశాడు. కొంచెం సేపు అయిన తర్వాత మానసతో ఏమైనా కబుర్లు చెబుదామని వెళ్ళిన ధర్మారావుకు మానస దిండులోనికి తలదూర్చి హృదయ విదారకంగా రోదిస్తూ కనిపించింది. ఆమె మానసిక క్షోభని ఉపశమింపజేయగలిగింది కన్నీరేనని భావించి చప్పుడు చేయకుండా యువతలకొచ్చేశాడు.